కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా, సైఫ్ అలీ ఖాన్ నెగిటివ్ రోల్లో నటించారు. అయితే ఈ సినిమా ఈరోజు ఉదయం గ్రాండ్గా రిలీజ్ అయింది. అయితే ఆ సినిమాని చూసేందుకు ఎస్ఎస్ రాజమౌళి తన ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ఈ సినిమాని చూశాడట. చూసిన అనంతరం ఈ సినిమాపై సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాలో సింహంలా కనిపించాడంటూ ప జూనియర్ ఎన్టీఆర్పై ప్రశంసల వర్షం కురిపించాడు. యమదొంగ నుంచి రాజమౌళి మరియు జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఉన్న అనుబంధం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకు ముందు త్రిబుల్ ఆర్తో పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేసి గ్లోబల్ వైడ్గా గుర్తింపుని తెచ్చుకున్నారు Rajamouli, junior NTR, Ram Charan. Devara cinema junior ఎన్టీఆర్పై SS Rajamouli చేసిన ఈ కామెంట్లు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇదంతా చూసిన దేవర టీం ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దేవర సినిమాపై ప్రశంసల వర్షం కురిపించడంతో అందరూ కూడా ఎంతగానో సంతోషిస్తున్నారనే చెప్పాలి. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్తో సినిమా చేస్తున్నారు. ఆ సినిమా పేరు తెలియాల్సి ఉంది. ఇకపోతే ఈ సినిమాకు అనిరుద్ అదిరిపోయే బీజిఎం అందించాడనే చెప్పాలి. ఫియర్ సాంగ్ మరియు చుట్టమల్లే చుట్టేసింది సాంగ్, ఆయుధ పూజ అంటూ చాట్ బస్టర్ సాంగ్స్ని అందించారు అనిరుద్.